మార్పు పెద్ద కథ చివరి భాగం. రచన త్రిగుళ్ళ లక్ష్మీ శర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఒంటరిగా ఉన్న తల్లిని తమ దగ్గరకు తీసుకుని వస్తానంటాడు శేఖర్. అంగీకరించదు భార్య పద్మ. కనీసం కొద్ది రోజులైనా ఉంచుకొని పంపిద్దామంటే సరేనంటుంది. తల్లితో పాటు అత్తగారిని కూడా పిలిపిస్తాడు. తన నెక్లెస్ కనపడకపోవడంతో అత్తను అనుమానిస్తుంది పద్మ. ఇక మార్పు పెద్ద కథ చివరి భాగం వినండి. పద్మ చెంప చెళ్ళుమనిపించాడు శేఖర్. అనుకోని ఈ హఠాత్ పరిణామానికి బిత్తరపోయింది పద్మ. ఏనాడూ తన మీద చేయి చేసుకుని భర్త తన మీద చేయి చేసుకునేసరికి కోపం తట్టుకోలేకపోయింది. సర్రున పూజ గదిలోకి వెళ్ళి బరబరా అత్తను ఈడ్చుకు వచ్చింది. చెప్పు, నా నెక్లెస్ ఎక్కడ దాచావో చెప్పు. నీ దొంగ బుద్ధి బయట పడదనుకున్నావు. చేసేదంతా చేసి ఏమీ తెలియనట్లు దేవుడి ముందు కూర్చోగానే పెద్ద భక్తురాలివి అనుకుంటున్నావు. చెప్పు మర్యాదగా, ఎక్కడ దాచిపెట్టావో చెప్పు, లేకపోతే పోలీసుల్ని పిలుస్తాను. అగ్గిమీద గుగ్గిలంలా ఎగిరెగిరి పడుతూ ఒక చేత్తో చెంప మీద రాసుకుంటూ అత్త మీద అరుస్తోంది. ఏంటి పద్మ, నువ్వేమంటున్నావో నాకు తెలియడం లేదు. బాబు శేఖర్, ఇదేం మాట్లాడుతోందో నాకు చెప్పరా? భయంతో వణికిపోతూ అడిగింది కొడుకును. నువ్వుండమ్మా. ఏయ్ పద్మ, మర్యాదగా మా అమ్మకు క్షమాపణ చెప్పు, లేదంటే నేనేం చేస్తానో నాకే తెలీదు అంటూ మళ్ళీ చెయ్యెత్తాడు భార్య మీదకు. నాయనా ఆవు, ఆవేశపడకు, నేను చెప్పేది విను. ఆ నెక్లెస్ ఎక్కడికి పోలేదు, నా దగ్గరనే జాగ్రత్తగా ఉంది. ముందు మీరు కోపం తగ్గించుకోండి, విషయం చెబుతాను అంటూ అల్లుడు కూతురు మధ్య వచ్చి నిలబడింది రుక్కమ్మ. ఒక్కసారిగా చల్లబడిపోయింది పద్మ. అర్థం కానట్టుగా అత్తవైపు చూశాడు శేఖర్. భయంతో వణికిపోయినా భారతమ్మకు విషయం అర్థమై కుర్చీలో కూర్చుంది నిదానంగా. అమ్మా, నువ్వు నువ్వు నా నెక్లెస్ తీసావా? తడబడుతూ అడిగింది తల్లిని నమ్మలేక. అవును పద్మ, నీ నెక్లెస్ నా దగ్గరనే భద్రంగా ఉంది. అంటే అది మీ అత్తగారి చొరవ. ఆమె గనుక చూసి తీయకపోతే నీ రవ్వల నెక్లెస్తో పాటు నీ కొడుకును దొరకబట్టుకుంది మీ అత్త. అర్థం కాలేదు కదూ? పిల్లల్ని ప్రేమ చెయ్యాలి, కానీ మితిమీరిన ప్రేమ ఎంత కొంప ముంచుతుందో నిన్ను చూశాక అర్థమైంది. నువ్వు చెప్పు వదినా అంది రుక్కమ్మ వియ్యంకురాలితో. పద్మకు నోట మాట రావడం లేదు. నోరు తెరుచుకొని అలాగే చూస్తూ ఉండిపోయింది అత్తను.
భారతమ్మ చెప్పడం ప్రారంభించింది. ఆ రోజు మనోజ్ ఎక్కడికో వెళ్ళడానికి తయారవుతున్నాడు. వెళ్లే ముందు గదిలోకి వచ్చి పరుపు కింద దాచుకున్న నీ రబ్బర్ నెక్లెస్ తీసి బ్యాగ్లో పెట్టుకోవడం నేను చూశాను. వాడు బాత్రూం కోసమని వెళ్ళాడు. నాకు అనుమానం వచ్చి వాడి బ్యాగ్ తెరిచి చూశాను. నా కళ్ళను నేను నమ్మలేకపోయాను. దగదగా మెరుస్తున్న దాన్ని తీసి పరుగున వెళ్ళి ఇదిగో మీ అమ్మగారికి ఇచ్చాను. వాడు మళ్ళీ బ్యాగ్ తీసి చూడలేదు. ఉందిలే అనుకున్నాడేమో, వెళ్ళిపోయాడు. వచ్చాక చూశారా వాడి ముఖం నవ్వు మర్చిపోయిన వాడిలా ఉంటే మీరేమో ఒంట్లో బాగాలేదని వాడిని అపురూపంగా చూస్తున్నారు. నీ కొడుకు నా మీద అనుమానం రాలేదు కాబట్టి సరిపోయింది, లేకపోయింటేనా తల్లిలాగా నా గొంతు పిసికేసేవాడేమో అంది. అత్త, నన్ను క్షమించు, నేను తప్పు చేశాను అంటూ చెంపలు టపటపా కొట్టుకుంది పద్మ. అవునమ్మా, పద్మ నిన్ను అవమానించింది, క్షమించమ్మా అడిగాడు తల్లిని. చచ, నేను క్షమించడమేంటి? పిల్లల్ని అతి గారాబంతో మనమే చెడగొడతాం. చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే లాభం ఉండదు. పిల్లల్ని ఎప్పుడూ ఓ కంట కనిపెడుతూ ఉండాలి. వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా మన చూపు వాళ్ళ మీద ఉండాల్సిందే. వాళ్ళు పెద్ద చదువులు చదువుతున్నారు కదా అని వాళ్ళు అడిగిందల్లా చేస్తూ ఉంటే ఇలాగే ఉంటుంది. ఇవాళ వాడి అవసరానికి ఇంట్లో ఉన్న వస్తువును ఎవరికీ తెలియకుండా కాజేద్దాం అనుకున్నాడు. ఇదే అలవాటు రేపు బయట కూడా చేయాలనిపిస్తుంది. అప్పుడెంత ప్రమాదంలో పడతాడో అర్థం చేసుకోండి. నేను చూశాను కాబట్టి వాడికి తెలియకుండా వాడి బ్యాగ్లో నుండి తీసి మీ అమ్మకిచ్చాను. పొరపాటున అది నా దగ్గర దొరికితే నన్నే దొంగ అనుకునే ప్రమాదం ఉందని తెలుసు అంది కోడలి వైపు చూస్తూ. అవునమ్మా, అతి గారాబం చేసి వాళ్ళు అడిగిందల్లా ఇస్తున్నాం. పైగా పిల్లలు కాలేజీకి వచ్చారు. వాళ్ళకి ఏమైనా ఖర్చులుంటాయని ప్రతి నెలా పాకెట్ మనీ ఇస్తూనే ఉన్నాం. వాళ్ళు ఏం చేస్తున్నారో ఎక్కడికి వెళ్తున్నారో తెలుసుకోలేకపోయాం. మా పెంపకం చాలా బాగుందని మురిసిపోయాము కానీ ఇలా తయారవుతారని తెలుసుకోలేకపోయాం. మా పనుల్లో మేము బిజీగా ఉంటున్నాం. వాళ్ళు చక్కగా చదువుకుంటున్నారు, చెప్పిన మాట చక్కగా వింటారు అని ఆనందపడ్డాం. మా వెనక ఇంత జరుగుతున్నా కనిపెట్టలేదంటే మేము తల్లిదండ్రులుగా ఓడిపోయినట్లే. ఆ దేవుడు బుద్ధి పుట్టించాడు కాబట్టి పద్మ వద్దంటున్నా నిన్ను నేను తీసుకుని వచ్చాను. మా కళ్ళు తెరిపించడానికే నువ్వు వచ్చావమ్మా. నువ్వు ఇంకెక్కడికి పోనవసరం లేదు. ఇంట్లో పెద్దవాళ్ళుంటే మంచి చెడు తెలుస్తుందని ఊరికే అనలేదు. ఎవరికిష్టమున్నా లేకున్నా నువ్వు నాతో పాటే ఉండాలి. భార్య వైపు కోపంగా చూస్తూ తల్లితో అన్నాడు శేఖర్. అత్తయ్య, మీ అబ్బాయే కాదు నేను చెబుతున్నాను. ఇక నుండి మీరు మాతో పాటే ఉంటూ మమ్మల్ని మా పిల్లల్ని మంచి నడవడికతో ఉండేలా మీరే చూసుకోవాలి. నా కొడుకు చేసిన పొరపాటు వల్ల నా కళ్ళు తెరుచుకున్నాయి. నేను నా కుటుంబం మాత్రమే ఉండాలి అనుకున్న నాకు తగిన శాస్తి జరిగింది.
తల్లిదండ్రులుగా వాళ్లకు చదువు, డబ్బు సమకూరుస్తున్నాం. కాకపోతే నిశితంగా వాళ్ళ మీద దృష్టి పెట్టాలన్న ధ్యాస మాకు లేదు. పెద్దవారుగా మీరు అన్నీ గమనించగలరని మిమ్మల్ని చూశాక అర్థమైంది. నా తప్పును మన్నించండి అంది మరోసారి. పద్మ, ఏంటమ్మా ఇది? నీ పిల్లలు చెడిపోతే నాకు మాత్రం బాధ ఉండదనుకున్నావా? వాళ్ళు నా వంశాంకురం. మీకు చెడ్డపేరు వస్తే నాకు వచ్చినట్టు కాదా చెప్పు. సరే, జరిగిందేదో జరిగిపోయింది. నాకు మాత్రం అక్కడ ఎవరున్నారని? మీతో పాటే నేను ఇక్కడే ఉంటాను, సరేనా? కానీ ఈ విషయం వాడికి తెలియనివ్వకుండా జాగ్రత్తగా మనమే వాణ్ణి మార్చుకుందాం, సరేనా అంది కొడుకు కోడళ్లతో. అంతేకాదు పద్మ, నన్ను కూడా ఇక్కడే ఉండడానికి తీసుకువచ్చాడమ్మా మా అల్లుడు, అల్లుడు వైపు చూస్తూ చెప్పింది రుక్కమ్మ. అమ్మా, నువ్వు చెబుతోంది నిజమా? ఏమండి, మీ మంచి మనసును అర్థం చేసుకోలేక మిమ్మల్ని బాధపెట్టాను. నా మీద కోపంగా లేదు మీకు? అడిగింది భర్తను. అదేమిటి పద్మ, నీ మీద కోపం ఎందుకుంటుంది? ఇద్దరం గొడవలు పడినా ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, అంతేగాని కోపంతో సాధించేది ఏముంటుంది చెప్పు. అయినా ఇప్పుడు నువ్వు మారిపోయావు, నాకు అది చాలు అన్నాడు భార్యతో. నానమ్మ, నాది తప్పైపోయింది. ఇంకెప్పుడూ ఇలాంటి పని చెయ్యను. నువ్వు చూశావు కాబట్టి నా దొంగతనం బయటపడింది. లేకపోతే ఆ డబ్బుతో నేను విచ్చలవిడిగా ఖర్చు పెట్టేవాణ్ణి. నా స్నేహితులందరూ నన్ను మెచ్చుకుంటూ ఉంటే పొంగిపోవాలనుకున్నాను. వాళ్ళు అడిగిందల్లా చేద్దామనుకున్నాను. నేను అక్కడికి వెళ్ళాక చూసుకున్నాను. దాన్ని ఏదైనా షాప్లో అమ్మి డబ్బులు తీసుకుందామని నా బ్యాగ్లో చూశాను, కనిపించలేదు. నా స్నేహితులతో చెప్పాను. అప్పుడు అందరూ నన్ను తిట్టిపోశారు. నేను చేతకాని దద్దమ్మనని, నావన్నీ ఒట్టి మాటలేనని, నేను కాదంటే ఇంకెవరైనా డబ్బులు అడిగేవాళ్ళంగా అన్నారు. నాకు తల కొట్టేసినట్లయింది. నేను డబ్బులు తేలేదని నాతో ఎవ్వరూ సరిగ్గా మాట్లాడడం లేదు. నాకు అప్పుడు అనిపించింది, నానమ్మ, ఛీ, వాళ్ళ కోసమా నా తల్లి నగ తెచ్చాను? డబ్బులుంటేనే వీళ్లకు నా స్నేహం కావాలి. ఛీ ఛీ, తప్పు చేశాను. ఇప్పుడు మా అమ్మకు ఏ ముఖం పెట్టుకుని చెప్పాలో అర్థం కాక నాలో నేనే కుమిలిపోతున్నాను. ఇంతసేపు మీరు మాట్లాడుకున్నది విన్నాక నన్ను కూడా మీరు క్షమిస్తారని వచ్చాను. ముఖ్యంగా నానమ్మ నువ్వు అంటూ నానమ్మ ఒడిలో తలపెట్టుకుని చిన్న పిల్లవాళ్లా ఏడవసాగాడు కిరణ్. కిరణ్, ఏమిట్రా ఇది? నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు కాబట్టి నిన్ను అందరం క్షమించినట్లే. ఇంకెప్పుడూ తప్పుడు పనులు చేయకూడదని నీ మనసులో గట్టిగా నిర్ణయం చేసుకో, సరేనా అంటూ మనవడి తల నిమిరింది ఆప్యాయంగా. వాళ్ళిద్దరినీ అలా చూస్తూ తృప్తిగా నవ్వుకున్నారు పద్మ, శేఖర్. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.